హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యం జావా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇప్పుడు దానిలో ఒక అరకప్పు వాటర్ పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. వాటర్ మరగని కదండి, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసాక ఒకసారి అంతా బాగా కలుపుకుని ఈ సగ్గుబియ్యం కూడా బాగా మెత్తగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో సగ్గుబియ్యాన్ని ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగున అంటుకుంటుంది. సగ్గుబియ్యం ఉడికింది కదండి, ఇప్పుడు మనం దీనిలో ఒక హాఫ్ కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. బెల్లం వేసుకున్నాక కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ జావా ఇలా పలుచగా తీసుకుంటేనే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. సగ్గుబియ్యం జావా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి సగ్గుబియ్యం జావా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది గోరువెచ్చగా తీసుకుంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.